Radhakka polytechnic స్టూడెంట్గా ఉండగానే అప్పుడు ఎస్ఎఫ్ ఉండేది, స్టూడెంట్స్ ఫెడరేషన్. బత్తుల వెంకటేశ్వరరావు గారు లాయర్, ఆయన ఎస్ఎఫ్ఏ. ఆయన చనిపోయింది 69 మేలోనే. ఎక్కడ? గొందిగూడెంలో. అక్కడ రాధక్కతో పాటు పుల్లారెడ్డి గారు, మిగతా వాళ్ళందరూ ఉన్నారు. అందరి మీద దాడి జరిగి ముగ్గురు చనిపోయారు. సూర్యనారాయణ గారు, రాజు గారు, వెంకన్న, బత్తుల వెంకటేశ్వరరావు గారు. ఆ రోజు రాధక్క కూడా దెబ్బలు తగిలి బాగా. ఆమె బ్యాగ్ ఆమెను కాపాడింది. ఆమె బ్యాగులో ఉన్న వస్తువులన్నీ పగిలిపోయినాయి, దెబ్బలు తగిలి కొంచెం వెనక్కి పోవడం వల్ల ఆమె బతికిపోయింది. మిగతా వాళ్ళు వర్షం పడి వాళ్ళ దగ్గర ఉన్న ఏమీ పనిచేయలేదు. అట్లాంటప్పుడు వాళ్ళు అనివార్యంగా ఇక లాస్ట్కి వాళ్ళు వెనక్కి జరిగారు. ముగ్గురు మాత్రం చనిపోయారు. ఈమె విషయాన్ని పరిశీలిస్తే స్టూడెంట్ ఫెడరేషన్లో ఉంటూనే కార్యక్రమాల్లో ఉండేది. ఆ క్రమంలోనే ఆమె మోటూరు హృదయం మిగతా మిగతా అందరితోటి కూడా అప్పుడున్న వాళ్ళందరితోటి అక్కడ విజయవాడలో పనిచేసేది స్టూడెంట్ లీడర్. ఆమె కాకినాడలో పాలిటెక్నిక్ చదివింది. ఆమె అత్తగారు ఊరు విజయవాడ దగ్గర, వాళ్ళ తల్లిగారు ఊరు కూడా విజయవాడ పక్కనే. వాళ్ళ భర్త ఇంటి పేరు అక్కినేని. ఆయన పెళ్ళయింది. పెళ్ళయి ముగ్గురు పిల్లలు, ఇద్దరు బాబులు, ఒక పాప. ముగ్గురు పిల్లలు ఉన్న తర్వాత కూడా ఆమె ఉద్యమంలో విభజనిజాన్ని వ్యతిరేకిస్తూ ఆమె ములుగు అడవుల్లోకి వచ్చింది అనే విషయాన్ని మనం ప్రత్యేకంగా గమనించాల్సిన అంశం. ఇంటికాడ చిన్న పని ఉంటేనే మా ఇంట్లో పని ఉందన్నా, లేదా పిల్లల పని ఉందన్నా, పిల్లోడికి జ్వరం వచ్చిందన్నా అని సాకులు చెప్పే విషయాలు మీ అందరికీ తెలుసు. ఇంటికాడ ఎవరికైనా ఏదైనా అయితేనే ఇక రారు. కానీ అలాంటి పేగు బంధాన్ని కూడా పక్కకు పెట్టి విప్లవం కోసం అడుగడిగిన వీరనారి ఆమె అనే విషయాన్ని ముందుగా మనందరం గమనంలో ఉంచుకోవాలని మిమ్మల్ని వేడుకుంటున్నాం. అలా వచ్చిన ఆమె ఇక్కడే మనం పోచం మైదాన్లో ఆ కామ్రేడ్ పేరు తప్పున గుర్తు రావట్లేదు నాకు, కానీ అప్పన్న ఇంట్లో ఉండి అక్కడి నుండి అడవిలోకి, ములుగు అడవిలోకి వెళ్ళిపోయింది. ములుగు గోవిందరావుపేట నుంచి ఇక ఆ ప్రాంతం అంతా కూడా అప్పటి నుండి తిరిగింది. ములుగు అడవుల్లో ఉన్నప్పటి నుంచి నాకు 75 నుంచి కొంచెం పరిచయం. 79లో నా ఇన్ఛార్జ్ ఆమె, బూర్గంపాడు కమిటీ సభ్యుని నేను. ఆ కమిటీకి ఆమె ఇన్ఛార్జ్, కొండన్న ఆమె ఇద్దరు ఉండేవాళ్ళు. కొండన్న దళ కమాండరు, అక్క కూడా ఒక దళ కమాండరే. ఒక దళం ఉండేది. ఆ దళంతో పాటు ఆమె కూడా అక్కడ బూర్గంపాడు ఏరియా అంటే భద్రాచలం నుంచి ఏటూరు నాగారం దాకా ఆ అడవి, ఆ గోదావరి ఒడ్డెమ్మటున్న గ్రామాలన్నీ కూడా అక్కడ ఇన్ఛార్జ్. పాల్వంచలో నేను KTPS contract workers union start చేసినప్పుడు 78లో అప్పుడు ఆమె మాకు గైడెన్స్, ఆమె మా ఇన్ఛార్జ్ ఆవిడే. మధుసూదన్ రాజు యాదవ్ ట్రేడ్ యూనియన్ నుంచి, పార్టీ నుంచి రాధక్క, వీళ్ళిద్దరు కూడా గైడెన్స్ ఇచ్చేవాళ్ళు. అప్పటి నుంచి ఇంకా బాగా దగ్గర ఆ తర్వాత తను ఎమర్జెన్సీ ముందే ఒక బాంబే పోవటం, ఆపరేషన్ అవ్వటం ఇవన్నీ ఉన్నాయి. ఆ తర్వాత కాలంలో 80 తర్వాత మహాసభలో ఆమె రాష్ట్ర కమిటీ సభ్యులు అవటం, ఆ క్రమంలోనే 81 నుంచి 84 దాకా నేను వరంగల్లో ఉన్నా, వరంగల్ టౌన్ కార్యదర్శిగా ఉన్నా. కోటి వీళ్ళందరితో పాటు కలిసి సంజీవ్ కోటి, ఇక్కడ ఉన్న కొంతమంది మిత్రులు వచ్చారు, చాలా మంది వరంగల్ మిత్రులు, వాళ్ళందరితో పాటు ఇక్కడే పనిచేశారు. అప్పుడు కూడా మేము ఇటు నుంచి అంత వరదలో ఒకసారి వీళ్ళందరికీ గుర్తుంటుంది, సుభద్ర అందరం కలిసి నడుచుకుంటూ ఇంతింత లోతు నీళ్ళల్లో నడుచుకుంటూ మేము క్లాసులకు పోయాం. అట్లా అనేక దఫాలుగా ఇక్కడ ఉన్నప్పుడు వారానికి నెలకు ఒక 2 సార్లు 3 సార్లు పోయి కలిసి వచ్చేవాళ్ళం దళాలు. అందులో భాగంగా రాధక్క కలిసి ఇక్కడే ఆమె అరెస్ట్ అయ్యి వరంగల్ జైల్లోనే ఉంది. జైలు సూపరింటెండెంట్ కూడా పుల్లారెడ్డి గారు ఒక ఇంజనీరు, ఆయన ఇంజనీర్ చేసిండు, ఒక ఎమ్మెల్యేగా చేస్తూ 52 సంవత్సరాల వయసులో కర్నూలు జిల్లా పక్కన ఉంటుంది, కర్నూలు హెడ్ క్వార్టర్కి కొంచెం 30-40 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది వాళ్ళ ఊరు. అక్కడి నుండి ఆయన 1600 కిలోమీటర్ల దూరంలో ఉన్న ములుగు అడవుల్లోకి 52 సంవత్సరాల వయసులో వచ్చింది. ఆయనకి భార్య పిల్లలు ఉన్నారు, ఇల్లుంది, ఇంత పొడుగు అవతలి ఇవతల రోడ్డుకి కలిపి అంత పెద్ద ఇల్లుంది. అంతా అన్నింటినీ వదిలేసి తను కూడా మన కేరా అప్పన్న ద్వారా అప్పన్న దగ్గర దాకా వచ్చి ఇక్కడి నుంచే అడవిలోకి ప్రయాణమైంది. అట్లా ఉద్యమం కోసం రివిజనిజం మీద ద్వేషంతో నక్సల్బరీలో రగిలిన నిప్పు రవ్వని దావానంలాగా వ్యవహరించి శ్రీకాకుళంలో మండిన మంటలు, ఆవేదాలు, ఆవేశాలు, ఆక్రోశాలు, ప్రజల ఆక్రోశాన్ని ఆకలింపు చేసుకొని ఆ కామ్రేడ్స్ వాళ్ళ ఇల్లు వదిలి, వాకిలు వదిలి, కుటుంబాలను వదిలి మన ప్రాంతానికి, మన్యం ప్రాంతానికి ఆదివాసీ బిడ్డల కోసం అడవి ప్రాంతాల్లో విప్లవోద్యమంలో కీలక పాత్రంగా ఉండాల్సిన, ప్రతిఘటనోద్యమానికి నిర్మాణం చేయాల్సిన, ప్రాథమికంగా ఉద్యమ హెడ్ క్వార్టర్స్గా ఉండాల్సిన కొండలు, గుట్టలు, అడవులున్న మన ప్రాంతానికి తరలి వచ్చారు అనేక మంది కామ్రేడ్స్. అందులో భాగంగానే రాధక్క కూడా మన ప్రాంతానికి వచ్చి పనిచేసింది. ఈమె వచ్చిన దగ్గర నుంచి ఆమె మంచిగా రాయగలదు, వ్యాసాలు రాస్తుంది, క్లాసులు చెప్తుంది, చదువుతుంది. ఈ అడవిలో కూడా తిరుగుతూ ఈ చివరి నుంచి ఆ చివరికి తిరుగుతూ ఉంది. కారెగట్టు దాడిలో కూడా ఒక ఎస్ఐ చనిపోయిండు మనోళ్ళ కాల్పుల్లో. బహుశా మన మురళి ఆ దాడిలో ఉన్నాడు. ఈ మురళి కూడా 9వ సంవత్సరం నుంచే ఈయన అడవిలో ఉన్నాడు, మనకు స్టేజ్ మీద ఉన్న మురళి. రాధక్క పుల్లారెడ్డి గారితో పాటే ఆ దళంలో పనిచేసిన కామ్రేడ్స్. ఇట్లాంటి అనేక మంది ఆదివాసీ బిడ్డలు మన ప్రాంతంలో ఆత్మ బలిదానాలు ఇచ్చారు.
ఆహుతయ్యారు. ఇవాళ 10 లక్షల ఎకరాల భూములు మట్టిని దున్నుకుంటున్నారంటే, దున్నేవాడిదే భూమి అమలు జరుగుతుందంటే, మట్టి పిల్లల కింద ఆ మట్టి అంతా తడిసింది కామ్రేడ్స్ యొక్క రక్తంతో అనే విషయాన్ని యాద్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి ప్రేరణ, స్పందన ఇచ్చిన వాళ్ళు ఇట్లాంటి కామ్రేడ్స్. వాళ్ళు వచ్చే ఇక్కడ మట్టి మనుషులుగా ఉన్న ఆదివాసీ బిడ్డల్ని ఒక్కటి చేయగలిగారు. అప్పటికే తెలంగాణ సాయుధ పోరాటంలో భాగస్వామి అయిన గడ్డ వెంకటరామయ్య గారు లాంటి వాళ్ళు అనేక మంది కామ్రేడ్స్ ఇక్కడ ముందుకు వచ్చారు. బాటన్న, కొండన్న, మాధవన్ లాంటి వాడు స్టూడెంట్గా వచ్చిండు, కానీ బాటన్న, కొండన్న లాంటి ఆదివాసీ బిడ్డలు, అడవి బిడ్డలు ఆయుధాన్ని ధరించారు. ఇక తాటి రాములు లాంటి వాళ్ళు అనేక మంది, ధర్మన్న ఇట్లాంటి వాళ్ళు బయట నుంచి వచ్చిన వాళ్ళే కాకుండా లోకల్గా పనిచేసిన కామ్రేడ్స్ కోకొల్లలు. ఈ కామ్రేడ్స్ అందరూ చాలా మంది, అనేక మంది కామ్రేడ్స్ అమరులయ్యారు. అనేక మంది కామ్రేడ్స్ ఇవాళకి కూడా సజీవంగా ఉన్నారు. మొన్న నేను ఆళ్ళపల్లి పోతే భద్రన్న అని ఒక ఆయన కలిసింది. ఆయన భార్య, ఆయన ఇద్దరు దళాల్లో ఉన్నారు. పుల్లారెడ్డి దళంలోనే ఉండేవాడు. అట్లా అనేక మంది ఇప్పటికీ సజీవ సాక్ష్యంగా ఉన్నారు. అనేక మంది ఇవాళ కనీసమైన రోడ్లు, కనీసమైన సౌకర్యం, కనీసమైన స్కూలు, కనీసమైన వైద్యం, కానీ కరెంటు రావటానికి కూడా ఉద్యమాలు చేసిన ఘటనలు ఈ ప్రాంతంలో చాలా ఉన్నాయి. అట్లాంటి వెనుకబడ్డ ప్రాంతానికి వచ్చి ఈ కామ్రేడ్ చదువుకున్న వాళ్ళ ఉండి కూడా వెనుకబడ్డ ప్రాంతానికి వచ్చి పనిచేశారు. వాళ్ళ స్ఫూర్తితోటే మేము అందరం పనిచేసింది. వాళ్ళు ఇచ్చిన స్ఫూర్తితోటే ఏసీఎస్ జంపాల చంద్రశేఖర్ ప్రసాద్ ఒక్కడే ఒక్క కొడుకు ఎన్కౌంటర్ అయిపోయింది. మా ఊరు దగ్గరే, మా పక్కనే జరిగింది ఎన్కౌంటర్. అక్కడికి పోతుంటే ఎవరిని పోనీలే, ఇదేంటో అనుకున్నాం. చిన్న మేము కాలేజీలో ఉన్నప్పుడు శ్రీహరి మా సీనియర్, ఆయన చనిపోయిన తర్వాత ఇంకాస్త అర్థమైంది అసలు ఈ ప్రభుత్వ వైఖరి ఏంటని. ఆయన చనిపోయింది ఇక్కడే మన చీకటి మన చిలకలగుట్టలో. ఆ రోజు తెల్లవారే నేను పాకాల చెరువు కట్ట మీద ఉన్నా. మా బ్రదర్ లెక్చరర్ ఉండే పరకాల్లో, వాళ్ళ కాలేజీ టూర్లో భాగంగా వాళ్ళతో పాటు నువ్వు ఒక్కడి వీటిలో ఉంటావు రమ్మంటే పోయిన వాళ్ళతో పాటు మేము గెస్ట్ హౌస్లో పోతుంటే పోలీసులు ఆపారు. ఇక్కడ ఎవరు ఉంటారు లేదు, వెళ్ళిపోవాలి. అదేంటంటే రాత్రి నక్సలైట్లు పార్టీ చేసుకున్నారు, తాగుతున్నారు, అప్పుడు పోలీసు వాళ్ళు వచ్చి కాల్చారా అన్నాడు. ఎవడరా నువ్వు నక్సలైట్ తాగుతారా అని నేను ఇట్లా నా నోరు మూసేశారు. అతను మూసి, అది పోలీసులు ఉన్నారన్నా పట్టుకుపోతారు, నువ్వేమో వాళ్ళతో సంబంధం ఉన్నట్టే ఉంది, నువ్వు ఇట్లా అంటున్నావు అంటే నేను ఇప్పుడు కాల్చేస్తారు అని ఇటు గుర్తుకొచ్చిండు నన్ను వెనక్కి. గెస్ట్ హౌస్ పక్కన మూలకి పాకాల చెరువు కట్ట మీద ఉన్న గెస్ట్ హౌస్. అదేంది మనం ఈ సార్లు బుక్ చేసుకున్నారు కదా ఉండడానికంటే, ఇప్పుడు ఏం లేదు, ఉండనియరు ఎవరిని, వెళ్ళిపోవాలన్నారు. అదే రోజు మళ్ళీ ఎమ్మటే అందరు వెనక్కి వచ్చేసారు. ఎవరో చచ్చిపోయింది తెలియదు కానీ అన్నల్ని కాల్ చేశారనే విషయం తెలిసింది అక్కడ. నేను ఖమ్మం పోయిన తర్వాత తెలిసింది ఏంటంటే మా స్నేహితుడిని, నా సీనియర్ని చంపేశారు. ఇట్లాంటి అనేక ఘటనలన్నింటిలో కూడా ధైర్యం చెప్పిన వాళ్ళు ఎవరంటే రాధక్క దంపతులు. 77లో గుండాల నుంచి నడుస్తూ అక్కడికి పోయి మేము కొత్తగూడెంలో మీటింగ్ పెట్టాం, పౌర హక్కుల మీటింగ్. పెద్ద వర్షం, టౌన్లోకి పోవడానికి దారి లేకపోతే రైలు వంతెన మించి నడిచిపోయినాం. నడిచిపోయి మీటింగ్ పెడితే కాళోజీ గారు రావాల్సిన మీటింగ్ రాలేదు. కాశయ్య మాట్లాడి ఆ మీటింగ్లో. మేము ఎక్కడ పడుకున్నాం తెలుసా అని వాల్ రైటింగ్ చేయడానికి పోయి రాధక్క వాళ్ళ మరిది చిన్న ఫర్నిచర్ షాప్ ఉండేది గణేష్ టెంపుల్ వెనకాల, అందులో ఉన్నాం. అట్లా చిన్న అప్పటి కాలం నుంచి కూడా వాళ్ళ కుటుంబం కూడా సహాయం చేసింది. వాళ్ళ తమ్ముడు కూడా అడవిలోకి వచ్చిండు. ఆ అడవిలోకి వచ్చి మళ్ళీ ఆయన వెనక్కి వెళ్ళిపోయాడు. వాళ్ళ మరిది కూడా అడవిలోకి వచ్చిండు ఇంజనీరు, ఆయన కూడా వెనక్కి వెళ్ళిపోయాడు. కానీ రాధక్క మొండిగా అప్పటి నుంచి చివరి దాకా అట్లే ఉంది. ఆమె నిలబడ్డది చనిపోయేదాకా ఆమె ఆ జెండాలోనే ఉంది. ఆమె అరెస్ట్ని ఒక పెద్ద ఇష్యూ అయిపోయింది. ఆమె మద్రాస్ పోతూ వాళ్ళ అబ్బాయి దగ్గరికి పోవడానికి పోయింది, పోయేటప్పుడు అరెస్ట్ అయింది. అది పెద్ద ఇష్యూ అయి పార్టీలో 84 సీలింగ్లో అదే వాడుకోవడం జరిగింది. రాజకీయాలని స్టార్ట్ అయ్యి రాజకీయాలు పక్కకు పోయి ఆమె అరెస్టే ప్రధానం అయిపోయిన పరిస్థితి వచ్చింది. ఆ తర్వాత ఇంకా చాలా కష్టాలు ఎదుర్కొన్నాక ప్రతిఘటన, తర్వాత ప్రజా ప్రతిఘటన అయిపోయింది. ఆ ప్రతిఘటనకే చివరి దాకా ఉంది. ఆమె తుపాకులు కొనుక్కొస్తూ రాజమండ్రి దగ్గర అరెస్ట్ అయింది. బెంగాల్ నుంచి తుపాకులు తెస్తూ పానీబాక్ష ఆమెతోటే ఉండేవాడు. మనందరికీ తెలిసినవాడు, మన ప్రాంతంలో బాగా తిరిగినవాడు, ట్రేడ్ యూనియన్లో పనిచేసినవాడు, రైల్వే ఉద్యోగం వదిలేసినవాడు. పానీబాక్షని సన్నగా ఉండేవాడు. అట్లాంటి వాళ్ళందరూ అక్క వాళ్ళందరితోటి స్ఫూర్తి ఉండేది. అట్లే జమ్మూ కాశ్మీర్లో కూడా ఒక ఉద్యోగి, ఎన్జిఓ లీడర్, ఆయన ఉద్యోగం వదిలేసి మన సెంట్రల్ కమిటీ సభ్యుడిగా చివరి దాకా ఉండి ఈ మధ్యనే పోయిన సంవత్సరం చనిపోయారు, కేడి సేతి గారు. అట్లే కేడి సేతి బీడి బల్దేవ్ సింగ్ అనే అతను కూడా పంజాబ్లో ఉండేవాడు. వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేయడంలో కానీ మాట్లాడటంలో కానీ వాళ్ళు ఉండేవాళ్ళు. అట్లా ఒక స్ఫూర్తినిచ్చేవాడు. అక్క ఇతర రాష్ట్రాలకు కూడా తిరిగి వచ్చేది. మా ప్రాంతంలో ఒక ఆదివాసీ ప్రాంతం దగ్గర నుంచి కాశ్మీర్ దాకా అనేక ప్రాంతాలకు పోయింది. నిన్నగాక మొన్ననే చనిపోయిన సోమిరెడ్డి అనే అడ్వకేట్ ఉన్నాడు కొత్తగూడెంలో, అడ్వకేట్గా చేస్తూ చనిపోయిన ఆయన మా సీనియర్, ఎంకామ్ చేసిండు ఆయన. భోపాల్లో ఆయన రూమ్లో ఉండి తుపాకులు కొన్నాడు. ఆయన కోటేశ్వరరావు గారని మా బ్రదర్ ఇన్ లా నన్ను ఆర్గనైజేషన్లోకి తీసుకొచ్చిన ఆయన వాళ్ళ రూమ్లో ఉండి విక్రమన్న పక్కా పోయి తుపాకులు తీసుకొచ్చి ఇట్లా అనేక ఘటనలలో అక్కడి నుంచి ఇక్కడికి ఎక్కడికైనా ఏ పనైనా ఒక మహిళ అని కాకుండా ఒక ఉద్యమకారిని, ఒక కమిట్మెంట్ తోటి, ఒక సాక్రిఫైస్ తోటి, నేను మహిళని కదా నాకు సాధ్యం కాదనే భావన లేదా ఆమెకి. ఎక్కడికంటే అక్కడికి వెళ్ళి ఏ పని అంటే ఆ పని చేయడానికి సిద్ధంగా ఉండే ఒక సాక్రిఫైజేషన్ చేసిన, ఒక కమిట్మెంట్ తోటి పనిచేసిన కామ్రేడు రాధ. ఇది ఆమె నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయం.
ఇక ఆమె గురించి ఆమెను అడ్డం పెట్టుకొని విప్లవోద్యమంలో చాలా విషయాలు జరిగినాయి. చాలా బాధాకరమైన విషయాలు. 71 చీలికని ఆమె పేరుతోటి నడిపించారు. 84 చీలిక ఆమె పేరుతో జరిగింది. ఆ తర్వాత జరిగిన పరిణామాలు ఏంటి? 92 లేదా 87 మిగతా మిగతా సందర్భాల్లో జరిగిన విషయాలన్నీ కూడా పరిశీలిస్తే ఆమె కాస్త కరాఖండిగా ముక్కుసూటిగా ఉండే మనిషి. కాకపోతే ఆమె నచ్చదు అందరికీ. దానివల్లనే కొన్ని సమస్యలు వచ్చినాయి. ఆమెని అడ్డం పెట్టి చాలా మంది బతకదలిచే వాళ్ళు, తప్పుడు పద్ధతిలో బదలుచుకున్న వాళ్ళు ముందుకు వచ్చిన ఘటనలు చాలా ఉన్నాయి. ఆ కామ్రేడు చివరి దాకా కూడా సిద్ధాంతం కోసం. అయితే ఆమె బ్యాడ్ లక్ ఏంటంటే ఆమెను అనుకూలంగా ఉన్న లీడర్షిప్ ఎవరు లేరు. పుల్లారెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆమె ఐసోలేట్ చేయబడ్డారు. దాదాపు ప్రతిఘటన ఉద్యమంలో ఉన్న పాలిభక్ష చనిపోయిండు, మిగతా వాళ్ళందరూ పాత లీడర్షిప్ అందరూ చనిపోయిన తర్వాత ఆమె డైరెక్ట్గా మూమెంట్లో లేకపోయిన పరిస్థితి వచ్చింది. క్యాన్సర్ పీడితురాలు. ఈ మధ్యనే ఆమె చనిపోయింది కూడా గొంతు క్యాన్సర్ తోటి. అంతకుముందే గర్భసంచి క్యాన్సర్ ఉంది, అది ఎప్పుడో 75లోనే ఆపరేషన్ అయింది. మరి అయినా ఆమె ఇన్ని రోజులు కంటిన్యూగా బతకగలిగింది, పనిచేయగలిగింది. అట్లా పనిచేస్తూ పనిచేస్తూ ఆమె చివరి చివరి దశలో చాలా ఇబ్బందులకు గురైంది. పుల్లారెడ్డి గారు చనిపోయిన తర్వాత కూడా ఆయన రచనలన్నీ కలిపి ఒక సంకలనం విడుదల చేయించగలిగింది. అట్లా పని చేస్తూనే ఉంది. క్రమంలో ఆమె ఆరోగ్యం క్షీణించిన దశలో, ఆర్గనైజేషన్ కూడా దెబ్బతిన్న దశలో వాళ్ళ అమ్మాయి దగ్గరికి చేరుకోవాలి. వాళ్ళ అమ్మాయి ఇంక ఏం చెప్తే తినాల్సిన స్థితికి నెట్టబడ్డాను. అందుకే ఎప్పుడైనా కలిస్తే దొంగతనంగా కలిసే వాళ్ళ అమ్మాయి, ఏ చాలా జాగ్రత్తగా పలానా టైంకి రండి అనేది ఫోన్ చేస్తే, ఆ టైంకి పోతే పక్కన మెట్లుండే, మెట్ల మించి ఆ రూమ్లోకి పోతే ఒక 10 నిమిషాలు అరగంట కూర్చొని మళ్ళీ ఆ అమ్మాయి వస్తుందేమో నేను లోపు ఆ అమ్మాయి ఉద్యోగానికి పోయి వచ్చే లోపు మళ్ళీ వెనక్కి రావాలి. చనిపోయే వారం ముందు కూడా నాతో మాట్లాడేది, వారం కూడా కాదు 3 రోజుల ముందు 8వ తారీఖు నేను నా దగ్గరికి వస్తానని మాట ఇచ్చిన, మనం మళ్ళీ వేరే పని మీద బండి తీసుకోవడం వల్ల పోలేకపోయినా ముత్యాన్ని ఆమె ఇద్దరిని కలుద్దాం. ఆ తర్వాత 11వ తారీఖు ఆమె మరణ వార్త. చాలా బాధాకరంగా ఉన్న విషయం. ఒక స్ఫూర్తినిచ్చే మనిషి, రాజకీయాలు చెప్పగలిగే మనిషి, సిద్ధాంత పటిమ కలిగిన మనిషి, రాయగలిగిన మనిషి, తిరగగలిగిన మనిషి, అన్నిటినీ మించి అన్ని బంధాలని వదులుకొని విప్లవమే లక్ష్యంగా లక్ష్య సాధన కోసం నిలబడ్డ మనిషి. ఈ విషయాన్ని మనం ప్రధానంగా గమనించాల్సిన అంశం. ఏ బంధాలని ఆమె లెక్క చేయలే, ఎప్పుడు విప్లవమే లక్ష్యంగా ఎంచుకుంది. అందుకే అట్లాంటి కామ్రేడ్ని మనం కోల్పోయాం. మరణం అనేది సహజమైంది. ప్రతి పుట్టిన ప్రతి జీవి గిట్టక తప్పదు. కానీ చనిపోయిన వాళ్ళు ఎవరు, ఏం చేశారు, ఎందుకు చేశారు, వాళ్ళు ఎవరు అనేది చరిత్ర మాత్రమే. వాళ్ళు మిగిలేది చరిత్రలోనే. వాళ్ళు ఇచ్చిన సిద్ధాంత పటిమే, వాళ్ళు ఇచ్చిన సిద్ధాంతమే మిగిలి ఉంటుంది, వాళ్ళ త్యాగమే మిగిలి ఉంటుంది, వాళ్ళ పాజిటివ్ విషయాలే మిగిలి ఉంటాయి. మనిషి అనేవాడు ఎవడు చెడ్డ మంచి లేకుండా ఏ మనిషి ఉండడండి. 60%, 56%, 55% నుంచి 90% దాకా మంచి ఉంటే ముఖం ఇట్ట కానొస్తుంది. 50 నుంచి 55 నుంచి 45, 49 మారితే మనిషి ఎట్లయిపోతాడు, ఇదే కానొస్తుంది. ఇక ఇది కాదు రాదు. అందుకే ఎవరు మంచి ఎవరు చెడ్డ అనేది పాజిటివ్ నెగిటివ్ అనేది ఎప్పుడు ఉంటుంది.
ఆమె లోపాలు లేవా అని ఎవరైనా దబాయించవచ్చు, ఉండొచ్చు. కానీ ఆమె మొత్తం జీవితంలో సాక్రిఫైస్ చేసిన పని, త్యాగం ఎంత, లోపాలు ఇంత. ఆ లోపాలను ఎత్తి చూసి మాట్లాడే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఆమె నుంచి తట్టుకోలేక, ఉద్యమ స్ఫూర్తితోటి పోటీ పడలేక పారిపోయిన వాళ్ళు, పిరికి పందలు, పనికిరాని వాళ్ళు మాట్లాడే మాటలేదు. అట్లాంటి వాళ్ళు చాలా మంది మాట్లాడిన ఘటనలు నేను విన్నాను, నాకు తెలుసు. మమ్మల్ని కూడా ఆమె వ్యతిరేకంగా నిలబెట్టగలిగారు కొంతకాలం. కానీ తప్పేంటో ఒప్పేంటో తర్వాత తర్వాత తెలుస్తుంది. ఎంత గొప్ప మాట్లాడినా మాట్లాడ కాదు, చేతలేంటి. మాటలు చాలా మంది మాట్లాడతాం, వాళ్ళ చేత ఏమిటి, వాళ్ళు నిలబడేది ఎక్కడ, వాళ్ళ ఆచరణ ఏంటి, మాటలేనా ఆచరణ ఉందా అనే విషయాన్ని చూడాల్సిన అవసరం ఉంది. ఇవాళ రేపు ఏం నడుస్తుంది? పేరు కోసం కక్కుర్తి నడుస్తున్న పరిస్థితి ఉంది. పేపర్లో పేరు వచ్చిందా లేదా, మీడియాలో పేరు వచ్చిందా లేదా, టీవీలో పేరు వచ్చిందా లేదా, గివి చూసుకోవడం ఎక్కువైపోయింది. మరి నిన్న అట్లా ఎవరు చూసారా? కొండన్నకి పేపర్ తెలుసా, వాటన్నకి పేపర్ తెలుసా, దొరన్నకి పేపర్లు తెలుసా? తర్వాత మనం రాసిన వాళ్ళకి తెలీదు. వాళ్ళకి అడవి తెలుసు, అడవి బిడ్డలు తెలుసు, వాళ్ళ త్యాగం తెలుసు. రమేష్ అన్నకి తెలుసా, మిగతా వాళ్ళందరికీ, కొట్టన్నకి తెలుసా, ఎంతమంది వాళ్ళందరికీ ఏం తెలీదు. వాళ్ళందరికీ ఒక్కటే తెలుసు, దున్నేవాడికి భూమి కావాలి, పేద ప్రజల భౌతిక మారాలి అనే ఒక్క మాట తెలుసు. విప్లవం అనే లక్ష్యం కోసం మేము పనిచేస్తున్నాం అనే గమ్యం కోసం పనిచేస్తున్నాం అనే ఒక దారి తెలుసు. ఒక సిద్ధాంత లక్ష్యం కలిగి ఉన్న వాళ్ళు మాత్రమే తప్ప మరొకటి కాదు. మరి అట్లాంటి త్యాగదనులు అనేక మంది కామ్రేడ్స్ యొక్క రక్త తర్పణంతో ఇవాళ గోదావరి పరివాహక ప్రాంత ఉద్యమం ఉంది, ప్రతిఘటన ఉద్యమం ఉంది. దాని మీద చిలవలు పలవలుగా చర్చలు ఉన్నాయి. రాధక్క శిష్యులుగా చెప్పుకునబడే వాళ్ళు కూడా కొంతమంది వాళ్ళ ప్రతిఘటన పోరాటం అంటే రివిజనిజం మాట్లాడుతున్న వాళ్ళు ఉన్నారు. మరి కొంతమంది ప్రతిఘటన పోరాటం అక్కర్లేదు, మాది ప్రజా పోరాటమే అనే పేరుతోటో ఇంకో పేరుతోటో రివిజనిస్టులు ఏం చేశారు? ఆ రివిజనిస్టుని విప్లవం ముసుగులో ఉన్న వాళ్ళు ఎట్లా బలపరుస్తున్నారు? నిన్నగాక మొన్న మాస్ లైన్ అనే పేరుతోటి, మాస్ అంటే ప్రజే, ఏమిటా మాస్ లైన్? పాలక వర్గాలతోటి షరీక్ అవటం మాస్ లైనా? అదే మాస్ లైన్. నిన్నటి ఎన్నికల్లో బహిర్గతమైన విషయాన్ని మీరు చూశారు. మాస్ లైన్ ఎన్నికల్లో ఏం చేసింది అనే విషయాన్ని. వాళ్ళ వేదిక వచ్చి మీ సిద్ధాంతాన్ని వదిలేసి మమ్మల్ని గెలిపించినందుకు మీకు కృతజ్ఞతలు అని చెప్పిపోయారు రూలింగ్ పార్టీ మంత్రులు. మరి ఇట్లాంటి సిద్ధాంతం గతంలో కూడా అది ఓంకారాన్ని బలపరిచినప్పుడు కానీ ఫస్ట్ ఫస్ట్ చేపల ఎందుకు తీసేసింది పార్టీ? 78లో ఒకే ఒక ఎమ్మెల్యే మనకుంది. ఆయన గెలుపు కోసం ఇల్లెందులో అయితే నలుగురమే నిలబడ్డాం, మొత్తం గ్రామాలే గెలిపించినాయి ఆయన్ని. ఎన్ని 350 ఓట్లతో గెలిచిండు ఆయన. అట్లాంటి మనిషిని ఏకైక ఎమ్మెల్యే గెలిస్తే ఏకైక ఎమ్మెల్యేని కూడా ఎందుకు తీసేసి తెలుసా? బాపుల్ రెడ్డికి ఓటేసారు, బాపుల్ రెడ్డికి ఓటేసిండు ఆయన అని చెప్పేసి ఎమ్మెల్సీకి ఆయన తీసేశారు. వేయమన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, తీసేసింది కూడా మళ్ళా మాట్లాడలేక ఆయన తరఫున చెప్పలేక, ఆయన ఏం తెలియదు ఆదివాసీ బిడ్డ, కొంచెం మందు తాగుతాడు అనే విషయం ఆయన మీద ఆరోపణ అదొక్కటే.
ఆయన ఆ ఓటేసిండు కాబట్టి ఆయన బహిష్కరించినాం, ఆయన తీసేసినాం. ఎమ్మెల్యే పదవి ఉండదు దానికి వీల్లేదని తీసేసినాం పార్టీ నుంచి. మరి ఆ నిబద్ధత ఇవాళ ఉందా? ఆ క్రమశిక్షణ అవన్నీ చెప్పిన వాళ్ళు ఎక్కడున్నారు? మరి ఇట్లాంటి అనేకం చూసుకుంటూ పోతే చాలా విషయాలు ఇవాళ బాధగా ఉన్న విషయాలు అనేకం మన ముందుకు వస్తున్నాయి. అయినా ఇవాటికి ధనస్వామ్య భూస్వామ్య వర్గాలే పరిపాలిస్తున్నాయి. ఇవాటికి దున్నేవాడికి భూమి లేదు. ఇవాటికి 67% మంది గ్రామీణ ప్రాంతంలో బతుకుతున్నారు. 45 కోట్ల మందికి ఎకరా భూమి కూడా లేని వాళ్ళు ఉన్నారు ఈ దేశంలో అనే విషయాన్ని గమనిస్తే ఆ భూమి ప్రాముఖ్యత వాటికి అర్థమవుతా ఉంది. ఉన్న భూమి కొద్దిమంది కామాంధుల చేతుల్లో, కొద్దిమంది భూస్వాముల చేతుల్లో, కబంధ హస్తాల్లో ఇరుక్కొని ఉన్న విషయాన్ని మనం పరిశీలిస్తే దాన్ని విముక్తి చేయాల్సిన బాధ్యత ఇప్పటికీ మన మీద ఉంది. నిన్న అక్క 69లో ఎందుకైతే ఆయుధం పట్టిందో, ఎందుకైతే ఆత్మాహుతయిందో, ఎందుకైతే దానికోసం తన చదువుని, పిల్లల్ని, భర్తని అందరినీ వదిలేసి ఉద్యమంలోకి వచ్చి పనిచేసిందో, ఆ బాధ్యత ఇంకా మిగిలే ఉంది. ఆ సమస్య ఇంకా మిగిలే ఉంది. ఈ సమాజం మారలేదు, ఈ సమాజం బతుకు మారలేదు. మార్చాల్సిన బాధ్యత ఇంకా మన మీద ఉంది, మన భుజస్కంధాల మీద ఉంది. ఆమెని స్మరించుకుంటున్నాం అంటే ఆమె వదిలిన సిద్ధాంతాన్ని, ఆమె వదిలిన లక్ష్యాన్ని, ఆమె ఎంచుకున్న మార్గాన్ని మేము ముందుకు తీసుకుపోతామని మనం శపథం చేయాల్సిన అవసరం ఉంది, పనిచేయాల్సిన అవసరం ఉంది. మొక్కుబడి కోసం పనిచేసే వాళ్ళ పనికిరాదు. మొక్కుబడి కాదు చేయాల్సింది, మనస్సాక్షిగా పనిచేయాలి. ఎదుటి వాడి కోసం కాదు మనం పనిచేయాల్సింది, మన మనసులో నమ్మిన సిద్ధాంతం కోసం, మన మనస్సాక్షిగా నువ్వు ఏం చేయగలిగితే అది నమ్మిన దానికోసం పనిచేయి. ఆహా, నువ్వు గొప్పడు అని పొగుడుతనుకో, వాడేమనుకుంటున్నాను ఇంకో దానికోసం, ఇంకో దానికోసం మనం పనిచేయాల్సిన అవసరం లేదు. అలాంటి పని చేయటం అంటే మిమ్మల్ని మీరు మోసం చేసుకోవటమే, నన్ను నేను మోసం చేసుకోవటమే. అందుకే నేను నమ్మిన దానికోసం నేను నిలబడాల్సిందే. అది మాత్రమే మార్క్సిజం నేర్పింది, అది మాత్రమే లెనినిజం నేర్పింది, అది మాత్రమే మావో బాటలో నేర్పిన మాట. అందుకే మార్క్సిజం, లెనినిజం, మావో బాటని నచ్చిన వాళ్ళం, దీర్ఘకాలిక ప్రజాయుద్ధ పందాన్ని నెచ్చిన వాళ్ళం, చిల్లర వాటి కోసం ఆలోచించే వాళ్ళం కాదు. ఈ దేశ విముక్తి కావాలని కోరే వాళ్ళం, ఈ దేశ ప్రజలకి దున్నేవాడికి భూమి కావాలనేవాడి ఆకలితోటి దరిద్రంతో ఈ దేశ ప్రజలు ఉన్నారని నిస్సిగ్గుగా 76 సంవత్సరాల తర్వాత ఈ దేశంలో ఉన్న ప్రభుత్వాలే ప్రకటిస్తున్నాయి. 90 కోట్ల మందికి మేము తెల్ల కార్డులు ఇచ్చినామని నిస్సిగ్గుగా ఈ ప్రభుత్వం ప్రకటిస్తున్నప్పుడు ఆకలి పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచన చేయండి, దరిద్రం పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచన చేయండి. ఈ వాటికి అనేక సర్వేల ప్రకారం పేదరికం కంటే కింద 50% పైన ఉన్నారని ఈ ప్రభుత్వ లెక్కలే చెప్తున్నాయిగా, పార్లమెంటు సాక్షిగా ఈ చర్చ ఉంది కదా. అంటే ఎవరికి వచ్చింది? గణతంత్ర ప్రజాస్వామిక సోషలిస్టు బిరుదాంకితమైన ఈ దేశంలో ఈ పరిస్థితి ఇప్పటికి కొనసాగుతున్న పరిస్థితి ఉందా లేదా అనే విషయాన్ని పరిశీలన చేయమని నేను మిమ్మల్ని వేడుకుంటున్నా. అందుకే మిత్రులారా, మార్పులు వచ్చాయి, అవసరాలకు వచ్చాయి, వ్యాపారం కోసం వచ్చాయి. ధనస్వామ్య భూస్వామ్య వర్గాలకి మనం సంతకం పెట్టిన విదేశీ పెట్టుబడిదారుల బూట్లు నాకడానికి, ఈ దేశంలో జెండా మారడానికి, ఈ దేశంలో ఉద్యమాలని ఆపలేకపోయిన బ్రిటిష్ వాడు ఈ దేశంలో ఉన్న కొంతమందిని ఏవో హ్యూమ్ అనేవాడు ఈ దేశంలో ఇక్కడ కావాల్సిన ఎడ్యుకేషన్ లేదా ఇంకో మెకాలే అనేవాడు ఎడ్యుకేషన్, ఏవో హ్యూమ్ అనేవాడు ఇంకొక కాంగ్రెస్ పార్టీని ఏర్పాటు చేయటం, ఇట్లాంటివన్నీ చేశారు. రౌండ్ టేబుళ్లలో కూర్చొని అర్ధరాత్రి జెండా మారింది తప్ప ఏం మారింది? బ్రిటిష్ వాడు అగ్గిపెట్టెల కంపెనీ కూడా ఈ దేశంలో ఉంది ఆ రోజే. ఇవాళ అమెరికా వారితో పాటు వివిధ సామ్రాజ్యవాద దేశాలు ఈ దేశంలో పెట్టుబడి వస్తున్నాయి. ఈ దేశంలోని వ్యవసాయ రంగంలో మార్పు అంటున్నారు. ఏం మారింది? వాడి విత్తనాలు అమ్ముకోవడానికి, వాడి పురుగు మందులు అమ్ముకోవడానికి, వాడి పెస్టిసైడ్స్ అమ్ముకోవడానికి, వాడి విత్తనాలతో పాటు అవన్నీ మన దేశాన్ని డంప్ చేయబడ్డాయి. ఏం మారింది? ఏం మారింది? వాడి మార్కెట్ మారింది, మార్కెట్ అవసరాలు మారినాయి. మార్కెట్ అవసరాల కోసం జియో ఫోన్ ఫ్రీ, 3 నెలల తర్వాత ఎంత ఇవాళ? 299. నిన్న ఫ్రీ, ఇవాళ 299. మార్కెట్లో దాన్ని గుంజుకుంటూ మార్కెట్లో వచ్చిన తర్వాత వ్యాపారంగా తీసుకొచ్చారు. ఇవాళ మీడియా పేరుతోటి ఇంకో పేరుతోటి జరుగుతుందంటే ఏంటి? మెదడుకు మేకులు కొట్టడం, ఆలోచింపజేయకుండా చేయటం తప్ప మరొకటి ఉందా? వాస్తవిక విషయాలు అర్థమవుతున్నాయా? మీడియా ఏంటి? డబ్బులు ఇస్తే ఏది ఇస్తే అది, యాడ్ ఇస్తే రాస్తుంది, లేదా రాయదు, యాడున్నోడిది రాస్తుంది, లేదా లేదు. ఏమి సర్వేలు ఉంటున్నాయి, ఏముంటున్నాయి ఒకసారి చూడండి. ఎటువైపు ఉంటాయి, ఎవరు ఎందుకు రాస్తున్నారు? రాజకీయ నాయకులకి విలువలు ఏమైనా ఉన్నాయా? ఎప్పుడు ఎవడు ఏ జెండా మారుతాడో తెలియదు, ఎప్పుడు ఎందుకు మారుతాడో తెలియదు. అవసరవాది, అవకాశవాది, ఆర్థికవాది, ఈ మూడు అంశాలు తప్ప ఇంకొక అంశం ఉందా? ఒక సిద్ధాంతానికి కట్టుబడి ఉండే విషయం ఉందా? అందుకే సిద్ధాంత విషయానికి కట్టుబడి ఉండే అంశాన్ని మనం పరిగణలో ఉంచుకోవాల్సిన అవసరం ఉందని నేను మిమ్మల్ని వేడుకుంటున్నా. సిద్ధాంత పుష్టితోటి పనిచేస్తాం. అవసరవాదులు, అవకాశవాదులు వాళ్ళే పక్కకి పోతారు. మనం నమ్మిన దానికోసం ముందుకు పోతుంటే వాళ్ళు ఆటోమేటిక్గా దొంగలు పక్కకి తేలక మానదు. దొంగతనం ఒకరోజు దాగుద్ది, రెండో రోజు దొరుకుతాడు. అలవాటు మానదు. దొంగ చిన్న దొంగతనం చేసినప్పుడు దొరకపోవచ్చు, పెద్ద దొంగతనం చేసినప్పుడు కూడా ఒక్కోసారి దొరకపోవచ్చు. కానీ దొంగ కొద్ది క్లూస్ వదిలేస్తాడు, ఎప్పుడైనా వాడే దొరికిపోతాడు. అందుకే దొంగ దొంగలాగా ఉండకపోవడం, నిజాయితీ నిజాయితీగా ఉండకపోదు. కాకపోతే నిజం చెప్పులు దొరుకునేసరికి అబద్ధం భూప్రపంచాన్ని చుట్టూ వస్తున్నట్టుగా, లేదా జర్మనీ వాడు చెప్పినట్టు పదే పదే అబద్ధం ఆడితే అది నిజం అనిపించేటట్టుగా ఒక తప్పుని 100 సార్లు చెప్తే, ఒక అబద్ధాన్ని 100 సార్లు చెప్తే అది నిజమైందని ఏదైతే సిద్ధాంతం చెప్పి తీసుకొచ్చారో అట్లాంటి తప్పుడు సిద్ధాంతాలు మిగలవు, అవి నిలబడవు అనే విషయాన్ని కూడా మనం గమనించాలి. నిజం నిలకడ మీద తెలుస్తుంది, అబద్ధం అందంగా ఉంటుంది, 6 నెలలే బతుకుద్ది. నిజం నిలకడగా ఉంటుంది, శాశ్వతంగా ఉంటుంది. అందుకే విషయాలేంటో గ్రహిద్దాం, అన్నింటినీ ఆకలింపు చేసుకుందాం, సిద్ధాంతాలన్నింటినీ నేర్చుకుందాం, అమరుల సాక్షిగా వాళ్ళ బాటలో పయనిద్దాం. రాధక్క లాంటి ఒక మహిళ ఈ ప్రాంతానికి వచ్చిన మొట్టమొదటి మహిళ. ఆమె అనేక దాడుల్లో ఉంది. మేము సైతం ఆమెతో పాటు ఒక దాడిలో ఉన్నాం. ఆమె కింద పడి దెబ్బలు తగిలినా కానీ ఏ పదండ్రా అనుకుంటూ తీసిపోయింది మమ్మల్ని అందరినీ. నెక్స్ట్ డే గుండంలో వేడి నీళ్ళు ఉంటే అందులో అందరినీ స్నానం చేయించింది, పగిడేరు ఇవతల కూనవరం దగ్గర. ఇట్లా ఆమె ఎప్పుడూ ఎక్కడ ఆగలే, ఉద్యమంలో కంటిన్యూగా ఉన్న పరిస్థితిని మేము గమనించాం. అలాంటి ఒక మిలిటెంట్, ఒక త్యాగశీలైన ఒక కామ్రేడు ఇవాళ మన ముందు లేకపోయినా ఆమె మరణం మనకు ఒకటి శాసిస్తాం. బాబు అరే నిన్న నువ్వు నేర్చుకునే అమలు జరుపురా అని నన్నైతే శాసిస్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది ఆమె చూపులు. అందుకే తప్పొప్పులు ఎన్నున్నా మంచి ఏమిటి అనేది స్వీకరిద్దాం, చెడుని తిరస్కరిద్దాం, మంచి బాటలో పయనిద్దాం. వర్గ సమాజం కోసం వర్గ ఉద్యమాలు ఉంటాయి. చిన్న పిల్లనైనా కొడితే వాళ్ళ అమ్మ కోపం వచ్చి చికాకులోనో అన్నం పెట్టలేకనో కొట్టిందనుకో, ఆ పొలగాడు కిందపడి ఏమంటాడు? కిందపడి సమస్యలిపోతాడు కాక. కానీ లేవంగానే మళ్ళీ ఆ తల్లి నీళ్ళు తల్లుది లేపుద్ది. లేవంగానే ఆ పిల్లోడు ఏమంటాడు? అమ్మ బువ్వ అని ఏడుస్తాడు, అమ్మ బువ్వ అని ఏడుస్తాడు. వాడి కడుపులో ఆకలి ఉన్నంతసేపు కేకలుంటాయి. అసమానతలు ఉన్నంతసేపు, ధనస్వామ్య భూస్వామ్య వర్గాలు ఉన్నంతసేపు ఉద్యమాలు ఉండి తీరుతాయి. అవి ఒక్కొక్కసారి సమస్యలు పడిపోవచ్చు, లేకపోవచ్చు, కానీ తిరిగి తిరిగి లేస్తాయి. వర్గ సమాజం అన్నంతసేపు వర్గ ఉద్యమాలు ఉంటాయి. మార్క్సిజం అదే కదా చెప్పింది, లెనినిజం అదే కదా చెప్పింది, మావోయిజం అదే కదా చెప్పింది. అక్కడ కూడా దెబ్బ తినొచ్చు కాక, కానీ బతికి తీరుతాయి. ఆ ఉద్యమాలు ముందు ముందైనా వచ్చి తీరుతాయి. సమ సమాజం కోసం పనిచేయాల్సిన బాధ్యత అందరి మీద ఉందనే విషయాన్ని ఇట్లా ఈ ఉద్యమంలో అమరులైన అనేక మంది రక్త తర్పణతోటి వాళ్ళ ఆ ఎర్ర జెండా ఎరిపెక్కించి మన చేతికిచ్చారు. ఆ జెండాని పోరాడే వాడిదే ఎర్ర జెండా అనే నినాదాన్ని అయితే ఇస్తున్నామో, ఒత్తుకుందాం కంటి తడిని ఎత్తుకుందాం ఎర్ర జెండా అనేది నినాదిస్తున్నాం. చనిపోయిన వాళ్ళ గురించి బాధపడదాం, కన్నీరు ఒత్తుదాం, కానీ వాళ్ళు ఇచ్చిన జెండాని మేము మోస్తామని శపథం తీసుకొని ముందుకు అడిగేద్దామని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ అక్క బాటలో పయనిద్దామని, అక్క విషయాలని పర్సనల్గా ఎట్లెట్లా ఏమేమి చేసేదనే విషయాలను చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. హైదరాబాద్లో కూడా మలక్పేటలో ఆమె మన ఆశా వాళ్ళ రూమ్లో ఉండేది. నేను కొరియర్ని 80 నుంచి వాళ్ళ సెంటర్ కూడా కొరియర్గా పోయేవాడిని. అంతకు ముందు కూడా పుల్లారెడ్డి గారు కూడా అక్కడ ఉండేవాడు. ఇక అలా చాలామంది ఆ కొరియర్గా ఉన్న వాళ్ళు అడ్రస్ లేరు. నిరంజన్ రెడ్డి మంత్రి అయిపోయిండు.
తర్వాత వాడు భాస్కరు కొరియరే, వాడు కాంట్రాక్టర్ అయిపోయిండు. ఇట్లాంటి వాళ్ళు చాలా మంది దారి తెప్పారు. ఆ పోవచ్చు కాక, కానీ నమ్మిన వాళ్ళు ఎవరైనా చివరి దాకా ఉంటారు. అందుకే అవకాశవాదంగా ఉండకండి, ఆర్థికవాదాన్ని చూడకండి, సిద్ధాంత పటిమతోటి అడుగులేయండి అని ఈ సందర్భంగా నేను వేడుకుంటూ, అది మాత్రమే అక్కడికి నివాళని మిమ్మల్ని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ లాల్ సలాంతో. రాధక్కకు జోహార్లు, అమర వీరులకు, నూతన ప్రజాస్వామిక విప్లవం.